తీసుకొస్తున్నా నీ ముఖానికి ఇవెందుకు? అయ్యా అక్కడ పులి బొంగరాలు అమ్ముతారు, కొనుక్కోబా.
గుమత్త గారు మీరు ఎట్టాలి, నాను తినాలి, మీరు ఎక్కడి నుంచి వెళ్ళాలి అంతే.
ఆహా, అక్కడ లెక్క చెప్పు తెలుస్తుంది.
మరి చూసుకోండి.
అయ్యో ఊరుకోరా ఊరుకోరంటుంటే, అయ్యో ఊరుకోరంటుంటే, అయ్యో సరే ఆడవోయ్.
ఏటండి లేక వడ్డీ చేయండి. నా నగ్గను మిమ్మల్ని వడ్డీ చేయాలి. మా గుమత్త గారు ఎంత మంచివారండి. అయ్యి బాబాయ్, ఏటనుకుని ఏటెత్తారండి ఎలకలు బాబాయ్ అయ్యి.
నన్నేం చేయమంటావురా మరి, నువ్వేమో వదిలేటట్టు లేకపోయే. ఏం లేదు, ఇంట్లో ఎలుకల గోల జాస్తిగా ఉందిరా, బోను పెట్టి పట్టాను. అక్కడే వదిలి పెడితే మళ్ళీ సూర్యులోకి ఎక్కుతాయేమో అని చెరువు కట్టును వదిలి పెడతామని వెళ్తున్నా.
మా మంచి పని చేస్తారు. సావుకారు గారికి వడ్డీనే పోయారా?
ఇక్కడే ఉందిరా, పిల్లులకి ఎలుకలు కూడా ఉంటుందట్రా ఇక్కడ. సరేలే, షావుకారు ఏమంటున్నాడే?
ఆయనట అంటారండి, ఎలక్షన్లో ఓడిపోయినందుకు ఏ విచారం లేదు, కానీ చేతికి డబ్బు పోయిందని మహా మండి పడిపోతున్నారు మీ మీద.
పాపిష్టి సొమ్ము పోక ఏం చేస్తుందిరా? అయితే నా మీద నిలుచుకు పడుతున్నాడంటావు
ఈ ఎలక్షన్లో పోవటానికి కారణం మీరేనంట
అన్నాడు. ఒక బీడియా? ఒరే నువ్వు ఎక్కడికైనా వెళ్ళి రెండు తీసుకుని రా, ఒకటి నాకు ఇచ్చి ఒకటి నువ్వు ఉంచుకో, పోరా పోరా.
ఎవరండి?
ఈ ఎలక్షన్ పోతే పోయింది, రేపో మాపో మళ్ళీ ఎలక్షన్ రాదు. అప్పుడు ఒక 10 పరకో ఎక్స్ట్రాగా ఖర్చు పెట్టి జనానికి వలవేసి పట్టేసేద్దాం
పడతాం పడతాం పడతాం. ఈ ఎలక్షన్ లో వందల వందలు తగలేసి వడ్డీ తింటూ వచ్చావు. వచ్చే ఎలక్షన్ లో వేలు వేలు తగలేసి ఇల్లు గుల్ల చేసి రోడ్డు పట్టిస్తావు. హలో రామచంద్ర అని. నాకు తెలీదు నీ సంగతి, మహానుభావుడు
అన్నారు. అంటారని నేను అనుకున్నా. ఆ సుబ్బిగాడి ముఖాన ఇంకొక 100 రూపాయలు పడేయమంటే విన్నారు, కక్కుర్తి పడ్డారు, మనం పడ్డాం బోళ్ళ.
ఒరేయ్, ఎక్కడికి పరిమితి? దీనికి ఏమైనా లిమిట్ అంటూ ఉండాలంటావా, అక్కర్లేదంటావా? నేను నెత్తి నోరు కొట్టుకుంటున్నా అరిచేతిలో వైకుంఠం చూపించి దోషులతో దోషేసావు కదరా. ఇప్పుడేమో తెల్ల ముఖం వేసుకుని వచ్చే ఎలక్షన్లో గెలిపిస్తాట. వచ్చే ఎలక్షన్లో ఈ ముఖం, రే ముఖం, నిన్ను నమ్మి కుక్కతో కడుకుని గోదావరి తిరిగేది కదరా. బుద్ధిహీనుడా, జ్ఞానహీనుడా, పశువా.
మీరు అలా అనకండి, ప్రజలు వెనకట్లాగా లేరు, రోజులు బాగా మారిపోయాయి. ఆ సంగతి మీకు తెలుసుగా. దానికి తోడు ఈ సంవత్సరం వడ్డీ రేటు ఒకటి పెంచి కూర్చుంటే ఎక్కడికి వెళ్ళినా నా తల ప్రాణం తోక్కొచ్చేస్తుంది. నోరెత్తి మాట్లాడడానికి వీలు లేకపోయా.
లేకపోతే నువ్వు మహా వెలగబెట్టినట్టు. ఊ అంటే డబ్బు, ఆ అంటే డబ్బు, నా పిలక పట్టుకుని గుంజేసావు కదరా. రే నాయన, కష్టపడి చెమటోడ్చి ప్రజలందరితో తిట్లు తిని సంపాదించిన డబ్బురా. నేనే ముద్ద కొట్టలేదు ముద్ర.
ఓహోహో, నా మీద విరుచుకు పెడితే నేనేం చేయనండి, ఇదంతా రాముడు గారు చేశాడు.
పిచ్చి మీద బ్రహ్మాస్త్రం ఎందుకు అనుకున్నాను కానీ లేకపోతే ఈ పాటికి ఆ రావుడు గాని బుగ్గి బూడి చేసేవాడు.
<laughs> మీరు అనుకుంటే అది ఒక లెక్క. ఈ సంగతి తెలిసే నిన్న ఆ రాముడు గారి చిట్టా బయట పెట్టేశాను.
చెట్టే ఉందిరా, ఆడిచ్చిన జమ కడితే 5 10 కదా ఇవ్వాల్సింది.
ఓహో, మీరు ఇంకా అక్కడే ఉన్నారే. వాడిచ్చిన జమలకి ఏదైనా రాతా కోత రసీదులు మనం ఇస్తేగా.
అలాగా చూడండి, చూడు చూడు.
సంటి రామయ్య లెక్క. ఈ లెక్క ప్రకారం జమలన్నీ కొట్టేస్తే వడ్డీతో కూడా 684 రూపాయల 84 నయా పైసలు.
<laughs> రే, తెలివి అంటే నీదేరా. ఇన్నాళ్ళకి కనిపించింది నీ తెలివి. రే, నీకు 10 రూపాయలు ఇంక్రిమెంట్.
అయ్యా, మీరు నాకు పై వేయకపోతే ఇంక్రిమెంటేషన్ అంత లాభం.
ఏడో, నేను ఎప్పుడైతే రా పైన.
సరే.
సూరమ్మావయ్య వచ్చాడండి.
ప్రెసిడెంట్ వీరయ్య మావయ్య లేడని చెప్పు.
ఆయన కాదండి, సూరయ్య మావయ్య.
సూరయ్య మావయ్య చెప్పడం ఎందుకు, రమ్మని చెప్పే.
ఏమిట్రోయ్ గోవిందు, ఏమిటా ముసుగు నువ్వు?
ఎవరు సూరయ్య బాబాయ్? ఏ లేదు బాబాయ్, ఈ మధ్య దూడ చచ్చిపోయింది కదూ, మహా తనడం మొదలెట్టిందిలే, అందుకని దీనికి విరుడు కనిపెట్టేశాను. ఈ ముసుగేసుకుని పితికితే చచ్చినట్టు పాలిస్తా ఉంది.
మంచోడు వేరా. సరేగాని కొత్త కాలం నీటికి అర్జీ పెట్టుకున్నానే, ఆ సంగతి ఏమైందంట?
ఏమిటో దాని గొడవ. ఈ మధ్య ఈ రావుడు కేసు గొడవలో పడి దాని సంగతే మర్చిపోయాను.
రాముడి కేసా?
అవును, 600 రూపాయలు ఇవ్వాలని మా షావుకారు కేసు పెట్టాడుగా.
అయింది, మంచి పని చేశాడు. ఈ దెబ్బతో ఆడి రోగం టక్కిని కుదిరిందన్నమాటే.
ఎవరికున్నా మా షావుకారు అనుకుంటే సరే ఇదిగో పొగా కాడు ఉంటిచ్చిపో.
దాని తలసిగా దరగా ఊరేయ్, కాసింతో కూసింతో గుంజకుండా వదలవు కదా. సరే పంపిస్తా తప్పకుండా.
ఇదిగో ఒకటంటే ఒకటి కాదు, 10 పంపించు.
అట్టాగే అట్టాగే.
ఓవిడా మావిడా ఇట్రా పాలు తీసుకెళ్ళు. అబ్బా భూదేవి అదిరిపోతుందిరా పోతా ఉంటే, ధన్ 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 ధన్.
పాతిక పరక 600 అంతా ఒక్క మాటకు అక్కమంటే ఆ రాముడు గాడిగతే ఏం కావాలి?
అందుకే గొప్పళ్ళకి అణిగి మణిగి ఉండమన్నారు. సావుకారంటే సామాన్యుడా, పట్టుకుంటే పాము పగే. ఎగిరెగిరి పడ్డాడు. ఇప్పుడు ఏమైంది ఆ రాముడిగాడి మిడిసిపాటు? ఆ కౌలు డబ్బు కడతాడో పొలమే వదులుకుంటాడో ఇప్పుడు తేలాలి.
ఓ అబ్బా, అంత కాళ్ళు చేతులు లేనోడు కాదులే పొలం మొదలు పెట్టుకుపోవటానికి.
చూస్తాగా ఈడు మగాడితనము. సావుకారుని ఎదిరిస్తాడంట, సావుకారుని.
షావుకాన్ అంటే లాభం ఏముందిరా? సొమ్మిచ్చి రసీదులు పుచ్చుకోకపోవడం తప్పు మందేగా.
నమ్మిచ్చాం, కానీ ఇలా మోసం చేస్తాడనుకున్నాం.
నమ్మక నమ్మక ఈ మహారాజు నట్రా నమ్మేది.
ఇంతకు జరిగిన దానికి విచారిస్తూ కూర్చుంటే ఎట్టా? జరగాల్సిందేదో చూడండి నాయన.
చూసేదేమిటి? వకీల్ని పెట్టాలి, కోర్టులో వాదించాలి.
అది నిజమే, కానీ చేతిలో చిల్లిగవ్వలేదు. ఒకవేళ పొలమన్నా తనఖా పెడదామంటే అది మన సొంతం కాదు. ఎలా
అలాని ఊరుకుంటే ఊర్లో ఉండగలమట్రా?
మరేం చేద్దాం
రెండు ఎద్దులున్నాయిగా, ఒకటి అమ్మితే పోలే.
బావా? ఆ మాట అనుకో బావా. బసవన్న సుబ్బన్నలను నా ప్రాణం కంటే ఎక్కువగా పెంచుకున్నాను. వాటిని విడిచి ఒక్క క్షణం కూడా బ్రతకలేను బాబా. ఈ చేతులతో పెంచి ఈ నాటిక పూర్తి కోసం వాటిని ఈ చేతులతోనే అమ్ముకోబడ్డావా బాబా? అవి ఒక్కసారి నా వంక జాలిగా చూసి అమ్మా అంటే నా గుండె ముక్కలైపోతుంది బాబా.
నిజమేరా, కానీ
నీకు దండం పెడతాను, మళ్ళీ ఆ మాట అనుకు బావా. కావాలంటే నన్ను ఎక్కడైనా పాలేరుగా పెట్టు, వచ్చే ధాన్యం షావుకారికి కట్టు.
నిన్ను పాలేరుగా పెడితే ఎంత వస్తుందిరా?
పోనీ ఈ ఇల్లుందిగా, అది తనఖా పెడితే.
తనక ఆ మాట అనొద్దు బాబు.
అమ్మా,
మీ నాన్న నేను ఎంత కష్టపడి కట్టావో నీకు తెలియదు. తాత తండ్రుల ఆస్తి పెద్దది చేసుకోవాలి గాని అమ్ముకు బతకడం ప్రయోజకత్వం అంటరా. నాయన నాయన, నా మాట విని నా బంధులో ప్రాణం ఉన్నంత వరకు ఈ కొంప మాత్రం నిలవని.
వదినా.
గోపి, ఏం గోపి ఇలా వచ్చా? ఎందుకురా గోపి? ఎవరేమన్నారు? అసలేం జరిగింది? అబ్బబ్బబ్బా, ఎందుకురా కన్నీళ్ళు? నా బాబుగా నాతో చెప్ప. అమ్మ ఏమన్నా అందా? అన్నయ్య ఏమన్నా అన్నాడా? తిట్టారా కొట్టారా చెప్పరా?
ఎవరైనా కొట్టినా తిట్టినా నాకింత బాధ లేదు వదినా.
మరెందుకురా?
నా బసవన్న నాకు కాకుండా చేస్తే నేను బతకలేను వదినా.
బసవన్ననే ఎవరేం చేస్తున్నారు?
కోర్టు ఖర్చులు కానీ మా అన్నయ్య అమ్మేస్తున్నాడు.
అమ్మేస్తున్నాడా?
బెద ఎకరా నెల పోతే పోతుంది, బతకడానికి ఎన్ని దారులు లేవు, బసవన్ననే అమ్ముకోవాలా?
భయపడకు గోపి, నేను బతికుండగా మీకే కష్టాలు రానివ్వను.
వదినా
నిజం గోపి, నేను చెప్తానుగా. కన్నీళ్ళు తుడుచుకో.
నా చేత్తో పెంచిన బసవన్నను నేనే అమ్ముతాను అనుకోలేదు.
ఏం చేస్తానరా, మనం కౌలుదారులమే కానీ కామందులం కాదు కదా. పుట్టిందే మనం కష్టాల కోసం. గుండె రాయి చేసుకుని డబ్బు తీసుకో. నాగయ్య మామ డబ్బి.
ఆగండి ఆగండి అన్నయ్య, బసవన్న నమ్మక్కర్లేదు. ఇదిగో బసవన్న
ఎవరివిరా ఇవి? ఇవి ఎక్కడివిరా?
ఆ సీతనే
సీతిచ్చిందా? నిన్నెవరు తీసుకురమ్మన్నారా? ఈ ఇంటి పరువు తీయడానికి చెడబుట్టావు. నిన్ను నరికినా పప్పలేదు.
అమ్మా అమ్మా అమ్మా
బ్రతకడం కంటే చావటం మేలు.
ఏమైనా గదులు? ఎందుకు వచ్చాడో గోపి చెప్పు. ఏంటా గుడ్డప్పకి చూడటం? ఏమైనా గాజులు?
గోపికిచ్చాను.
గోపికిచ్చావా? నీకేమైనా మతిపోయిందా?
అది కాదు నాన్న, ఏదో ఇబ్బంది వచ్చిందంటేను.
ఏది కాదు, నోరు మూయి. వచ్చింది.
సీతను కొట్టావా మామయ్య? తప్పంతా మాది. సీత, ఇవిగో నీ గాజులు. ఆడదాని సాయంతో బ్రతికే గతింకా రాలేదు.
ఆగు, ఇక ఆడితో మాట్లాడినట్టు తెలిసిందా నిన్ను ముక్కలు ముక్కలుగా నరుకుతా.
కాస్త కోస్త కట్ట మండిపడతాయట. ఇచ్చిన నగలు వచ్చినాయిగా, ఇంకా ఏంట రోసు రోసులు?
నువ్వు నోరు తెరిచావా నిజంగానే నిన్ను నరుకుతా. ఇక ఊరుకుంటే లాభం లేదు. ఇప్పుడే వెళ్ళి ఏదో ఒక సంబంధం మాట్లాడుకోతా. ఆటగా ఉంది.
గోపి,
అన్నయ్య,
పెంచిన మమకారం తెంచుకో తమ్ముడు. బసవన్నకి మనది కాదు, వాళ్ళది.
అన్నయ్య,
నా మాట విను తమ్ముడు.
అమ్మా అమ్మా, నా బసన్న వెళ్ళిపోతుందమ్మా, నా బసన్న వెళ్ళిపోతుందమ్మా, అమ్మా.
ఇదిగో,
ఇదేంటి డబ్బా డబ్బా ఖాళీగా ఉంది, నువ్వు మొదలెట్టావేంటి?
ఇంకా అంతవరకు రాలేదులేండి.
అవునులే, 40 సంవత్సరం దాటిన తర్వాత కదా మొదలెట్టేది పడు.
ఏం పొడవలేండి, నా చిన్నతనంలో అద్దన డబ్బులు ఇస్తే ఆరు డబ్బా వచ్చేది. ఇప్పుడు సంపాదనలో సగం ఈ ముక్కు పొడానికి అయిపోతుంది.
సరే, అక్కడ షావుకారు శాఖ నీకు తగిలింది ఏమిటి? అక్కడ లెక్చర్లు వినలేక వినలేక ఇక్కడ వస్తే నువ్వు మొదలెట్టావు.
అయ్యో నారాత కూల పోల్చా పోల్చగా ఆ షావుకారుతోనే పోల్చాలా? మీతో పోల్చకూడదు. అన్నట్టు ఏమండి, ఆ షావుకారికి పిల్ల పాప లేరు కదా, ఆయన చస్తే ఆస్తంతా మనకే వస్తుందా?
ఇంకా నయం, మన ఇద్దరిని దత్తు తీసుకోవడానికి అడగలేదు. పాపిష్టి డబ్బు ఎవడికి కావాలి? పిల్లికి కూడా బిచ్చం పెట్టాడు పరమ పాపి. అయ్యో, రెండు ముంతలు వేసుకుని వచ్చాడు, వాసన చూడు.
ఏందయ్యో?
ఏం లేదు భద్రుడు, మన షావుకారి గురించి మాట్లాడుకున్నాం. ఇందా ఇదిగో వీడి దగ్గర. పుణ్యాత్ముడు. కొంతమంది సచ్చి పుణ్యాత్ములు అనిపించుకుంటారు, మనవాడు బతికే పుణ్యాత్ముడు అనిపించుకుంటున్నాడు.
అవునవును, ఆయన మొహం చూస్తేనే పంచి మహాపాపాలు పోవాల్సిందే.
పోవాల్సిందేమిటే, పటా పంచలైపోవాల్సిందే. కాల్చు, తిప్పు తిప్పు, నువ్వు తిప్పు, భలే భలే భలే. అయ్యో,
సరే షావుకారు రమ్మంటున్నాడు, త్వరగా రా.
బండి ఒకడా వేళ్ళు నలిపేశాడు.
ఒక్క నిమిషమైనా ఇంటి పట్టు ఉండనివ్వడు.
సరే వస్తా. తలుపులు తలుపులు, ఊరు బాగలేదు.
త్వరగా రండి.
ఏడి ఈ గోవిందుగాడు ఎక్కడికి వచ్చాడు? నా పని గోవిందు కొట్టించేలాగా ఉన్నాడు.
అబ్బబ్బబ్బబ్బా,
రేయ్ రేయ్, ఇప్పుడే నువ్వు రావడం? ఇప్పుడు టైం ఏంటో తెలుసా? ఎంతమంది మనుషులు రాని గోలు పంపించేది
తెలుసు. ఏం చేయమంటారు చెప్పండి? ముస్తాబై ముచ్చటగా బయలుదేరానా, ఎదురైంది ఎవరు? మా ఆవిడ. అది ఎదురైతేనే కాదు, ఎదురైంది ఊరుకుందా, ఎక్కడికే అడిగింది. దాంతో మన ప్రాణం ఉన్నది ఉన్నట్టు పోయి గోయిందా అని నులక మంచం మీద కూలబడ్డాను.
ఏడం లేకపోయావు.
ఇంత పని అయిపోయింది. సరే కదా అని మంచినీళ్ళు తాగి బయలుదేరాను. బయలుదేరానా టబీ మరి ఒక మంగళవాడు, వాడు పొదివాడు, వాడు ఎదురై బాబాయ్ క్షవరం చేసేదా అన్నాడు. మన పని ఎక్కడ క్షవరం అయిపోతుందో అని అదే పరుగును వచ్చాను. వచ్చానా, అక్కడ కుక్కను తొక్కాను. తొక్కానా, ఇక్కడ పడ్డాను. ఇక్కడ పడ్డానా, ఇక్కడికి వచ్చాను. ఈ గండాలన్నీ తప్పించుకొని వచ్చేసరికి నా పని యమగండం అయిపోయింది.
చదువులే చదువు, నువ్వు నీ పని చూడు.
నా పనులు నాకు తెలియదు.
రై, నిన్ను పొద్దులా రాయమన్నది మనం ఎక్కడికి వెళ్ళాలి తెలుసా?
ఎక్కడికండి?
అడిగావు
ఎక్కడికి అని అడిగావు? అబ్బబ్బబ్బబ్బా, వెళ్ళేటప్పుడు ఎక్కడికి అని అడగకూడదని నీకు ఎన్నిసార్లు చెప్పాను రా శకున పక్షి. అబ్బబ్బబ్బ.
పొరపాటు అయిపోయింది.